వారికి ఆదిశక్తిని నేను వచ్చేతే వినారమ్మా, ఆదిశక్తిని నేను ఆదిశక్తిని నేను వచ్చేతే వినావమ్మా, ఆదిశక్తిని నేను ఓ మంద పుట్టినాను ఓంకార శక్తినమ్మా, ఓ మందు పుట్టినాను ఓంకార శక్తినమ్మా, ఓ మందు పుట్టినాను. ఈ జగమందు నేను వెలసయుండేనమ్మా, ఈ జగమందున నేను వెలసయుండేనమ్మా, ఈ జగమందున నేను. ఆ సరగోన వచ్చేతేనే పద్యాల వినావమ్మా, సరగోన వచ్చేతేనే పద్యాల వినారమ్మా, సరగోన వచ్చేతేనే సరగోన నేను ఎప్పుడు సోగాను తెలిసినమ్మా, సరగోన నేను ఎప్పుడు సభగాను తెలిసినమ్మా, సరగోన నేను ఎప్పుడు. ఆదిశక్తిని నేను వచ్చేదే వినారమ్మా, ఆదిశక్తిని నేను వచ్చేదే వినారమ్మా, ఆదిశక్తిని నేను. ధరణీయ ఇల్లా కోరే రాముణ్ణి దంచేదాను, ధరణీయ ఇల్లా కోరే రాముణ్ణి దంచేదాను, ధరణీయ ఇల్లా కోరే మరొక సింహాదోలే మరిలో నాను, మరొక సింహాదోలే మరిలో నాను, మరొక సింహాదోలే. విద్య చెప్పిన గురిని వేగం విద్య చెప్పిన గురిని వేగం లేదంటే రాను బిడ్డ చెప్పినా గురుని.
అల్లా
మేరే రసుల్లా.
అల్లా బిస్మిల్లా రహీం.
అరే నువ్వు కటిక దుకాణం శివపురం నేనే కొనరా.
అరే ఒంటి గంట అవుతుంది కానీ నమోదు చేసుకోవద్దా? తుర్కమతం అంతా ఊరికనే ఉంటాయి.
అయినా మేము ఇద్దరము
మేము తుర్కాలం, మా పని మేము చేసుకుంటాము.
పొద్దుగల పోసినావు కదా,
అవును, ఇప్పుడు ఒంటి గంట అవుతుంది.
అదే సంగతి
నా నా అంట్లా మళ్ళా చదువుతున్నా.
ఇంత అనుమానం పెట్టినా పొద్దుగల నాకు
అవు, తిన్నావా?
అడగ పెట్టినావా?
అప్పుడే పెట్టినా.
ఏమిరా శాపం పెడతా, దూరం ఉండు నువ్వు.
మూడు రోజులు
చేపల కూరనా?
ఆ చేపల కూడా
నేను నేను రెండు మాటలు పట్టుకొచ్చుకున్నా కుంట్లా.
కుంటనా
చేపల కూడా కాదురా అయ్యా, శాపం శాపం పెడితే నీకు భస్మం అవుతావు.
శాపం పెడితే భస్మం అవుతావట.
ఈ చర్ర పెట్టినా సరే, ఈ చర్ర పెట్టినా సరే, ఆ చర్ర కూడా పెట్టినా సరే.
ఇక నువ్వు పోతావు, ఇక పోతావు, ఇక ఉండవు నువ్వు.
ఓళ్ళు
ఆ?
నీ యొక్క పోయిన వాళ్ళంతా ఏం చేస్తుర్రు?
ఇటు చూడు ఒకసారి,
ఉన్నోళ్ళంతా ఏం చేస్తుర్రు? పోయిన వాళ్ళంతా ఏం చేస్తుర్రు?
ఇప్పుడు చూడు,
నేను పోతున్నా, ఎవడైనా పోతాడు.
కొడితే ఒకటే కొడతావేమో, మొత్తం అయితే చంపవు కదా.
అట్లా అంటావు.
మరి ఆ చర్ర పెట్టినా సరే, ఈ చర్ర పెట్టినా మళ్ళీ అంటే ఈ చర్ర పెట్టినా సరే.
అయినా క్షమించాలి, ఎవరేమనుకోవద్దు. ఇట్లా దుర్మార్గం మాటలు మాట్లాడద్దు బిడ్డ. ఎందుకంటే ఆయన ప్రపంచం లోపల ఏముందంటే దుర్మార్గం చూసి దేవుడు దూరం ఉంటాడు.
మూడు చెర్లు ఉన్నాయి, మూడు రోజులు తింటా.
చేపలే ఇదే పని మీద ఉంటావు ఇక.
అవును, ఆ చర్ర అయినా సరే, ఈ చర్ర అయినా సరే, ఈ కింది చర్ర అయినా సరే.
అయితే ఆమె శపం పెడితే ఏమవుతావంటే బూడిదవుతావు,
బూడిదైతే ఏమవుతుంది?
కొట్టుకుపోతావు.
మా అన్న మా అన్న పొద్దుగాల లేవగానే ఊసుకొని ట్రాక్టర్ పోసుకొని దుబాయ్కి పోతాడు. చెత్తను దుక్కొని దుబాయ్కి పోతాడు. వాడిని పంచర్ అయిందట దుబాయ్లో విమానము.
విమానం అబ్బా
సూటి పోదలు సూటి పోదలు సూటి పోదలు సూటి పోదలు తాగుతున్నాగా ఈత పోద గుచ్చిందట దానికి
ఏంటికి
విమానంకు, ఆ టైర్కు.
ఈత పోదా? అబ్బా తినేవాడు అయ్యా.
కింద పడ్డదాడు. నాకు ఫోన్ చేసిండు, పోర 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 తప్పులు పోయి నువ్వు వాళ్ళకి ఆడయి, వాళ్ళు ఆడుకుంటారు అన్నగా చెప్పిండు మా అన్న. మా అన్న చెప్తేనే అప్పుడు నేను బొంబాయికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి విమానం ఎక్కుని విమానం ఎక్కుని విమానం ఎక్కుని సూటి పోదల్లోకి వెళ్ళి ఈత పోదల్లోకి వెళ్ళి ఆ చెత్తల ఆ విమానం కాకకు
విమానం వేసుకొని
నిన్నేటికి
విమానం కాకకు అంటే అన్ని ఊసిపోయినాయి. ఇవే మిగిలినాయి, ఇవి మూడే మిగిలినాయి.
దేన్ని ఉంటావు
విమానంలోనే తిప్పుకుంటా మా అన్న నేను ఇద్దరం కొట్లాడతాం. వాడు అటుకుతా నేను ఇటుకుతా, వాడు అటుకుతా నేను ఇద్దరి పొత్తు ఊసిపోయింది. ఇగో కాకకు కాకకు
అరే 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 అరే, మన దేశ ప్రధాని ఎవరున్నారు? ప్రధానమంత్రి మోడీ.
అవును పోటీ చేసిన
మోడీ
మోడీ ఫోన్ చేయి.
నేను ఒక్కటే ఓటులో పోయినా.
మోడీ
ఓటు బొమ్మ కొడక అంత తిరిగి పోటీ చేసిన మోడికి.
మోడీకి
మొన్న ఎలక్షన్ కాలేవా?
ఆయన నాకేం తెలుసు గాడిద నేను.
మొన్న పోయినా పోయేటక్కల నన్ను చూసిర్రు.
ఆయన
మోడికి పోటీ చేసిన పో.
నువ్వు
ఆయననేమో పువ్వు గుర్తు, నా విమానం గుర్తు, నా విమానం గుర్తు.
ఒక్క ఓట్లకి ఓడిపోయినావు.
ఒక్కటే ఓట్ల. ఆడు బుద్ధిమంతుడు ఏం చేసిండు? ఏత్త మొత్తం వేసేది ఉండే కదా, ఏత్త మొత్తం వేసేది ఉండే కదా ఆ బుద్ధిమంతుడు. నా మాట విను.
తీసుకొని
వాడు మొత్తం వేస్తే అయిపోతుండే కదా, వాడు మొత్తం వేస్తే నేనే గెలుస్తుంటే కదా. వాడు ఏం చేసిండు? వాడు వేయక వేయక నాకు గింతనే ఇచ్చిండు, సగం పచ్చ తీసుకున్నాడు.
ఒరే సేవాక, నా పేరు తెలుసా నీకు?
నేను ఓడిపోయినా.
అట్లనా? అయినా పాపం లేదు. సరే, ఈమె మాత్రము ఆదిశక్తి పరంజ్యోతి
నా పేరు ఆదిశక్తి కదా.
అమ్మా
లోకమాత. దండం పెట్టు.
ఆదిశక్తి చల్లగా
లోకమాత కాలు మొక్కుతా.
మా రామదాస్ పల్లె పిల్లలు, మాడలు వచ్చిన వాళ్ళు
వర్ధిల్లు. లేవు ఇక
అవును
అందరూ కూడా మంచిగా ఉంచుతారు జరా.
ఉంచు తల్లి, నీ కాలు మొక్కుతా.
అందరి మంచిగా ఉంచుతా కదా.
అందరినీ కూడా మంచిగా ఉంచితే సమస్యలు ఒకసారి మళ్ళా ఇట్లా ప్రోగ్రాం తీస్తాం.
చల్లగా ఉండాలి తల్లి. మా మళ్ళా ముందడు కూడా ఆడతాం తల్లి, చల్లగా ఉంచు మా అందరినీ. ఊరంతా ఊరంతా చల్లగా ఉండాలి.
చల్లగా నీళ్ళ ఉంచుతా కదా. సరే సరే.
చెప్పాలి. సరే,
మళ్ళీ ఆట ఆడతాం ఐదేళ్ళకు కూడా.
అప్పుడు మాత్రము ఆదిశక్తి వచ్చింది. మళ్ళా ఏమంటే చూద్దాం మరి.
రాయ సాముల వారికి ఏమిటి జలములు, ఏమిటి సముద్రములు, ఏమిటి జలములు, ఏమిటి సముద్రములు, ఏమిటి జలములు, సప్తేడు సముద్రములు సమకూరే జలములు, సప్తేడు సముద్రములు సమకూరే జలములు, సప్తేడు సముద్రములు. ఎచ్చాట చూసిన గాని బట్ట బయలేయుండే, ఎచ్చాట చూసిన గాని బట్ట బయలేయుండే, ఎచ్చాట చూసిన గాని భూమియలో లేదు ఆకాశమో లేదో, భూమియలో లేదో ఆకాశమో లేదో, భూమియలో లేదో. ధరణియా ఎల్లా పోరే రాముణ్ణి దర్చేదాను, ధరణియా ఎల్లా పోరే రాముణ్ణి దర్చేదాను, ధరణియా ఎల్లా పోరే. మరొక వీరంజనేల మదిలో నాదచేదాను, మరొక వీరంజనేల మదిలో నాదచేదాను, మరొక వీరంజనేల. యాడకు ఓ సేవక, ఎక్కడ చూసినా మొత్తం అన్ని నీళ్ళు ఉన్నాయి కదా, సముద్రాలే ఉన్నాయి.
ఆహా
యాడ చూసినా భూమి లేదు, ఏమీ లేదు కదా.
సరే తల్లి, నీకు ఇదే వందనములు. ఓ అవ్వా, జర లొల్లి పెట్టకుండా మా అవ్వ ఇంత మంచి చెప్తున్నా, జర లొల్లి పెట్టకుండా తల్లి, టైం పాస్ కాదు ఇది. nalla pochamma aata ఆడుతున్నారు పిల్లలు ఇక్కడ. కావున దయచేసి మా ఎవరు మీకు పదివేల నమస్కారం చేస్తున్నా. ఎక్కడ చూసినా మాత్రము నీకు మాత్రము ఎవరు లేరా మాయవ్వ?
ఎక్కడ చూసినా ఏం లేదు కదా, ఏమి లేదు, భూమి లేదు, ఆకాశం లేదు,
ఎక్కడ చూసినా ఏమీ లేదు, భూమి లేదు, ఆకాశము లేదు.
మొత్తం నీళ్ళే ఉన్నాయి కదా.
ఆసక్తి బాగా చూసింది. చూసి ఏమిట్రా ఎక్కడ చూసినా ఏమి లేకబా ఆమె ఏమి చూద్దాం. మరి ఏం చేసావమ్మా?
ఇప్పుడు నా మహిమ చేత,
అడగడమా నాయన నన్ను అన్నట్టు మరి పుట్టిందా?
నా మహిమ చేత అన్ని సృష్టిస్తా కదా. ఇప్పుడు అందరిని పుట్టిస్తా.
వాళ్ళు పుట్టిస్తావు. అయితే జాంబవంతుడు ఏం చేసిండు? ఆదిశక్తిని పుట్టించిండు. ఆదిశక్తి ఏం చేసే సంతానం కావాలంటే అందరము అయ్యవల్ల పుట్టాం, ఓ కుటుంబం కావాలి అని చెప్పేసి బాగా చూసింది. ఎక్కడ చూసినా ఏమీ లేదు, మగ పురుషులు లేకపా అని చెప్పేసి ఆమె మహిమ చేత ఏమంటున్నావు?
ఓం భీం క్లీం.
ఆమె మహిమ చేత ఏం చేసింది? ఒక చిన్న బాలుడు పుట్టించిందంట. వాని పేరేమో తెలియదు, ముందే చెప్పొద్దు, తర్వాత చెప్పు. అయితే ఆమె ఏం చేసే ఒక పిల్లలు పుట్టించింది. ఇక కలియుగం స్టార్ట్ అవుతుంది. కలియుగం పుట్టింది స్టార్ట్ అవుతుందా? రావాలి, వస్తుంటే కానీ నడుస్తుంటుంది.